అందరికీ నమస్కారం. హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే భృంగరాజ్ ఆయిల్ తయారు చేస్తున్నానండి. ఈ ఆయిల్ మా పిల్లలకు సంవత్సరం నుండి వాడినాను. మా పిల్లలకు పులివెందులో దొరికే ఆయిల్ అన్ని వాడినా, ఎంటికలు అయితే పెరగలేదు, గ్రోత్ రాలేదు. కాబట్టి నేను ఇవి యూట్యూబ్లో చూసే ఇవన్నీ సేకరించి నేను కాంచి మా పిల్లలకు సంవత్సరం నుండి పట్టిస్తాను. మా పిల్లలకైతే అప్పుడు అంత ఉండింది జుట్టు, ఇప్పుడు ఇంత అయింది. బాగా నల్లగా, అప్పుడు ఎర్రగా ఉండింది జుట్టు కూడా, రింగులు రింగులు అట్లా ఉండింది. ఇప్పుడు బాగా సాదాగా వచ్చి జుట్టు ఇంత వచ్చి స్టెప్ కటింగ్ లాగా మా పిల్లలకు బాగా వచ్చిందండి. మీరు కూడా అట్లా ఆ విధంగా తయారు చేసుకోవాలని చెప్పి ఈ వీడియో పెడుతున్నా. మీరు చేసుకోలేమంటే కూడా ఎవరన్నా నూనె మాకు కాంచిమని అడిగితే కూడా నేనైతే కూడా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఈ వీడియోకి మీరు కామెంట్ చేస్తే కూడా నెక్స్ట్ వీడియోకి నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఫోన్ నెంబరు. ఎవరికన్నా కావాలంటే కూడా ఎక్కడికైనా కానీ మేము ఆన్లైన్లో పంపిస్తామండి. ఎంత కాస్ట్ ఎంత అన్ని కూడా పెడతాం నెక్స్ట్ వీడియోలో. మీరు ఈ వీడియోలో మాకు కామెంట్ రూపంలో అడిగితే నెక్స్ట్ వీడియోలో ఫోన్పే నెంబర్ పెట్టి, అది ఫోన్ నెంబర్ పెట్టి మీకు ఎక్కడెక్కడికి పంపిస్తాము, ఏమి కాస్ట్ ఎంత అనేది కూడా అంతా పెడతాను. ఇప్పుడైతే కూడా ఆయిల్ ఏ విధంగా నేను తయారు చేస్తానో అవన్నీ చూసేయండి. మా ఇంటి సైడ్ ఏరే వాళ్ళు అడిగినారు, మా పిల్లలను చూసి చాలా మంది అడుగుతుంటే ఇద్దరికైతే కాంచిస్తున్నాను. ఇప్పుడు రెండు లీటర్ రెండు కేజీలు కాల్చుతున్నాను. చూడండి ఏ విధంగా ఏమేమి పెడతానో చూడండి. రండి చూడండి, దగ్గర కదా. ఇదైతే కృష్ణ తులసి అండి, కృష్ణ తులసి ఇట్లా. ఇవైతే ఉసిరికాయలు, ఇదైతే తెలవాయల పొట్టు, ఇదైతే ఉల్లిపాయలు, ఇదైతే గోరింట్లాకు, ఇదైతే మునగాకు, ఇదైతే మందారాకు, ఇదైతే జామాకు, ఇదైతే మందార పూలు, ఇదైతే గుంటకలగరాకు పచ్చిదండి. మాకు పచ్చిది కొంతే దొరికింది. ఇది ఆన్లైన్లో తెచ్చుకున్నాను వట్టిది. అప్పుడు అమెజాన్లో ఏదో బుక్ చేసుకున్నాను చూడండి. ఇది వట్టిది. మెంతులు, తమలపాకులు, ఉసిరికాయలు ఒట్టివి కొన్ని వేస్తున్నానండి. ఒట్టి ఉన్నాయి మా దగ్గర కాబట్టి కొన్ని ఒట్టి కొన్ని పచ్చి వేస్తున్నాను. ఇది విటమిన్ ఈ క్యాప్సూల్ పది వేస్తానండి. ఇవైతే కలాంజీ సీడ్స్ అండి. ఇట్లా వచ్చే ఇది కరివేపాకండి. ఇవి వచ్చేసి కలమంద ముక్కలండి. ఇది వచ్చేసి నువ్వుల నూనె, నువ్వుల నూనె అర్ధ కేజీ అండి. ఇది వచ్చేసి కొబ్బరి నూనె సమురు అండి. కొబ్బరి నూనె కేజీ, సమురు అర్ధ కేజీ అండి. ఇవన్నీ కలిపి నూనె ఏ విధంగా చేయాలో ఇవన్నీ మిక్సీ ఆడించుకోవాలండి. ఇవన్నీ మిక్సీ ఆడించినాక నూనె ఏ విధంగా కాల్చుతానో చూపిస్తా పదండి. మిక్సీ పడుతున్నాం ఇవన్నీ ఇప్పుడు. ఇదండి మిక్సీ పడుతున్నాం ఇప్పుడు. ఇది చూడండి ఫ్రెండ్స్, అంతా ఈ విధంగా అయితే మిక్సీ ఆడిచ్చి ఆయిల్ పోసుకొని ఇట్లా కలబెట్టి ఇది ఇప్పుడు పొయ్యి మీద పెట్టి బాగా ఒక అర్ధ గంట సేపు కాంచాలండి సిమ్లో పెట్టి. తర్వాత చల్లారనిచ్చినాక విటమిన్ ఈ క్యాప్సూల్ కలుపుకోవాలండి. నైట్ అంతా కాంచి అట్లే వదిలేస్తే ఇదంతా మొత్తం దీంట్లోకి ఆయిల్లోకి దిగుతుంది. పొద్దునికి వడగట్టి ఒక క్లాత్లో పిండి ఈ విటమిన్ ఈ క్యాప్సూల్ కలుపుకోవాలండి. చూపించాను ఇప్పుడు ఇది కాగినాక ఏ విధంగా కాగుతుందో, ఆయిల్ ఏ విధంగా అయినా కాపాలో అది కూడా చూపించానండి మీకు. పండి పదండి కాంచుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఆయిల్ అంతా అట్లా పైకి తేలాలా. సిమ్ములో పెట్టి బాగా ఒక అర్ధ గంట సేపు మరిగియాలా, కలబెట్టుకుంటా మరిగించుకుంటా ఉండాలా, అడుగు అంటుతుంది లేదంటే. ఆయిల్ కాస్ట్ కూడా చెప్తాను చూడండి. అర్ధ కేజీ అయితే వెయ్యి రూపాయలు, కేజీ అయితే రెండు వేలు, కాలు కేజీ అయితే ఐదు వందలు. మళ్ళీ మీరు బుక్ చేసుకునే దాన్ని బట్టి మీ ఊర్లోకి ఛార్జెస్ ఎంత ఉంటుందో అంత అవన్నీ ఆలోచించుకొని కావాలంటే ఎవరన్నా కామెంట్ చేస్తే నేనైతే నాది ఫోన్ నెంబర్ అయితే కూడా వాట్సాప్ నెంబర్ అయితే పెడతాను నెక్స్ట్ వీడియోకు. ఈ వీడియో అయితే ఇది ఇప్పుడైతే కూడా ఆయిల్ చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉంటుందో. ఇట్లా గ్రీన్ కలర్లో ఉంటుంది ఇట్లా. ఇది ఇంకా నైట్ అంతా ఇట్నే వదిలేయాలా, ఆఫ్ చేసి గ్యాస్ ఆఫ్ చేసి నైట్ అంతా ఇట్నే వదిలేచ్చే పొద్దునికల్లా ఈ ఆకులో ఉండేదంతా మొత్తం బాగా దీంట్లోకి నూనెలోకి దిగుతుంది, చల్లారుతుంది బాగా. ఒక క్లాత్ తీసుకొని అంత గట్టిగా పిండుకొని ఒక బాటిల్లోకి పెట్టి ఎత్తి పెట్టుకోవాలి. ఎవరన్నా తయారు చేసుకునే వాళ్ళంటే చెప్తున్నాను చూడండి. చూడండి ఎంత బాగుందో ఆయిల్. ఇది పట్టించుకునేటప్పుడు కూడా మనం డైరెక్ట్గా పట్టించుకోకూడదండి. ఒక చిన్న పావులేకి కూరగిన్నెలేకి తీసుకొని మీకు ఎంత అయితే తలకు పడుతుందో అంత కూరగిన్నెలేకి తీసుకొని డబల్ బాయిల్ మెథడ్లో, అంటే ఒక గిన్నెలో కొన్ని నీళ్లు పోసి దాంట్లో ఇది చిన్న పావులో వచ్చాం కదా నూనె, ఆ పావు ఆ నీళ్ళల్లో పెట్టి మరిగించే కొంచెంసేపు అంటే గోరువెచ్చగా తలకు పట్టించి బాగా మాడుకు పట్టి అలా ఇంటికెళ్ళన్నీ పాపి పాపి ఒక ఐదు నిమిషాలు కానీ మసాజ్ చేసుకున్నారంటే కూడా బట్ట తల మీద కూడా ఎంటికలు వచ్చాయండి. ఇదైతే నేను గ్యారెంటీ. మా తమ్మునికి ఇట్లా మా బంధువులకు ఇద్దరికి వచ్చినాయండి బట్ట తల మీద ఎంటికలు. మా పిల్లలకి ఇద్దరికి పూసినాను, మా అత్తకు, మా చెల్లెలి పిల్లలకి ఇద్దరికి, మా తమ్ముని పాపకు, మా అమ్మకు. నేను ఒక్కదాన్ని పూసుకోలేదండి, ఎందుకంటే నాది ముక్కుబడి అయితే ఉందండి మేరీ మా తమ్మ దగ్గర ఎంటికలు ఇవ్వాలా గుండు చేయించుకోవాలి, అందుకోసం అని నేనైతే పట్టించుకోలేదండి. ఇంతంత రేట్లు పెట్టి పట్టించుకొని ఎందుకు ఊరికే ఎంటికలు మళ్ళా ఎట్లా తీసేసేదే కదా అన్నట్టు నేను గమ్మగానే ఉండా. మా సైడ్ చాలా మందికి కూడా చెప్పినానండి, మా చుట్టుపక్కల చాలా మంది కాంచుకున్నారు, కొందరు నాతోనే కాంచించుకున్నారు మా బంధువులంతా. అందరికీ అయితే కూడా బాగా పనిచేస్తుందండి, ఎంటికలు బాగా పెరుగుతున్నాయి. తలనొప్పి, సుండ్రు, కళ్ళు మంటలు అవన్నీ కూడా పోతాయండి. మీరు బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అనుకో, ఏదన్నా డ్యూటీకి అట్లా పోయి ఇంటికి వచ్చాని ఈ ఆయిల్ కానీ అట్లా వేడి చేసుకొని గోరువెచ్చగా తలకు పట్టించుకొని మసాజ్ చేసుకున్నారంటే కూడా తలనొప్పి బాగా రిలీఫ్ అయిపోతుందండి. తలనొప్పి తగ్గుతుంది, కళ్ళు మంటలు తగ్గుతాయి, తెల్ల వెంట్రుకలు కూడా లేటుగా నిదానంగా నల్లగా అయితే వచ్చాయండి. ఇదో చూడండి, ఈ పిప్పి కూడా మనకు వేస్ట్ ఏం కాదండి. ఈ పిప్పిని అంటే మీరే కాంచుకుంటే కూడా ఈ పిప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నైట్ అంతా పెరుగులో నానబెట్టి, అంటే ఎంత తలకు పడుతుందో అంత తల స్నానానికి ఎంత పడుతుందో మీకు అంత తీసి ఒక కూర పాల వేసి పెరుగులో నానబెట్టి పొద్దున్నే మళ్ళీ మిక్సీ పట్టి పట్టించుకున్నారంటే తలకు ఒక అర్ధ గంట ఉండి నీళ్ళు పోసుకున్నారంటే ఎంటికలు బాగా మినమిన మెరుస్తాయి, ఎంటికలు నల్లగా స్మూత్గా సిల్కీగా బాగా వచ్చాయండి.
ఎవరికన్నా కావాలంటే ట్రై చేయండి, లేదా ఆర్డర్ పెట్టుకుంటే నేనైనా పెడతాను. ఈ వీడియో అయినా ఇంతే అండి. ఈ ఆయిల్ అంతా అంతేనండి. ఇంకా చల్లారినాక పొద్దున క్లాత్తో పిండి ఒక బాటిల్లోకి ఎత్తి పెట్టుకోవాలంతే. ఈ వీడియో కన్నా ఇంతే. వీడియో కన్నా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరి ఎన్నో చేసేందుకు సహాయపడండి. సబ్స్క్రైబర్లు ఎక్కువ లేరండి, వాచింగ్ వరకు కూడా సరిగ్గా రావడం లేదు, బాగా చూడండి. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ అండి.